అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
Jitendranath Lahiri Bengali విప్లవ నాయకుడు, ఉద్యమకారుడు, రాజకీయ నేత. భారతదేశంలో మొదటి బెల్టింగ్ షిప్పర్ను ప్రవేశపెట్టాడు. జితేంద్రనాథ్ 1887లో సెరాంపూర్లో జన్మించారు. అమెరికాలోని బర్కలీ క్యాంపస్లో గల కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం నుంచి ఎంఎస్సి పూర్తి చేసిన రెండవ భారతీయుడయ్యారు. బర్కలీలో ఉన్నప్పుడు జితేంద్రనాథ్ దేశభక్తిపై తీవ్ర ఆసక్తి పెంచుకున్నారు. బ్రిటిష్ పాలన నుంచి భారతదేశాన్ని విడుదల చేయాలనే లక్ష్యంతో ghadar పార్టీకి మద్దతు ఇచ్చారు. ghadar పార్టీ ద్వారా భారత స్వాతంత్ర ఉద్యమంలో ప్రభావశీల నాయకులలో ఒకరైన బాగా జతిన్ అనే జతిన్ ముఖర్జీతో ఆయనకు పరిచయం ఏర్పడింది. భారత తీవ్రవాద విభాగాలను జర్మనీలోని హెల్ఫ్రిచ్ సహోదరులతో అనుసంధానించడంలో ముఖ్య పాత్ర పోషించారు. జర్మనీ సహాయంలో యుద్ధ సామగ్రిని సమీకరించి భారతదేశం నుంచి బ్రిటిష్ పాలనను తొలగించాలని ఆశించారు. 1915 క్రిస్మస్ కుట్రలో ఆయన పేరు కనిపించకపోయినా తెర వెనుక కీలక పాత్ర పోషించారు. భారతదేశానికి ఆయుధాలను రవాణా చేస్తున్న మావెరిక్ నౌకలో ఆయన కూడా ఉన్నారు. కానీ బాగా జతిన్ అనూహ్యంగా పట్టుపడటంతో ఈ మిషన్ బంగాళాఖాతం వద్ద మధ్యలోనే ఆగిపోయింది. దీంతో జితేంద్రనాథ్ అజ్ఞాతంలోకి వెళ్లాల్సి వచ్చింది. అయినప్పటికీ బ్రిటిష్ వారి పాలనలో మార్పు తీసుకురావాలనే ఆసక్తి తగ్గలేదు. దేశంలో సామాజిక, ఆర్థిక మార్పులకు తోడ్పడాలని పాలిమర్ టెక్నాలజీలో తన జ్ఞానాన్ని ఉపయోగించి భారతదేశంలో మొదటి బెల్టింగ్ కంపెనీని స్థాపించి పారిశ్రామిక అభివృద్ధికి దోహదపడ్డారు. 1942 క్విట్ ఇండియా ఉద్యమంలో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. తర్వాత 1943, 44లో ఇండియన్ కెమికల్ కౌన్సిల్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. భారత జాతీయ కాంగ్రెస్ లో జితేంద్రనాథ్ చేరి మొదటి రెండు సార్వత్రిక ఎన్నికలలో భారత పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికయ్యారు. అనారోగ్యం కారణంగా 1960లో రాజకీయాల నుంచి తప్పుకున్నారు. 1975 మే 7న మరణించారు.